అరే, ఇంటికాడ కొత్త ముగ్గు ఉంది, నేను చూడలే ఇంతసేపు. ఇదే ఈరోజు కొత్త ముగ్గు వచ్చింది ఫ్రెండ్స్. మీరు ఈరోజు చూసినారా ఈ ముగ్గు ఎప్పుడన్నా? బా, బుట్ట బొమ్మ, ఓ బుట్ట బొమ్మ, ఓయమ్మ. యాడికి పోతున్నావు మాసు? అసుమా, ఓ అసుమా, యాడికి పోతున్నావు? యాడికి పోతున్నావు? బిడ్డను సడ్డ రెడీ చేస్తున్నావే. ఏంది నానా? ఇంగరా, ఇంగరా. సో మొత్తానికైతే మేమైతే గుడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మేము కొత్తగా బర్రె తెచ్చిన పాలు దేవునికి ఇస్తామని చెప్పాం కదా. సో ఈరోజు దేవునికి నీకైతే వెళ్తున్నాం. అందుకోసం అందరం రెడీ అయినాం. అందరూ బాగా సుబ్బు అయితే పిల్లలందరూ రెడీ చేసింది. నేనైతే గడ్డికి వెళ్ళి గడ్డి కోసుకొచ్చి వీటికి గడ్డి వేసాను. అవి అన్నీ పిల్లలు తల్లులు అన్నీ కడుపు నిండా తిండికైతే మొదలెట్టేసాయి, తింటున్నాయి. పేడ తీసేసింది సుబ్బు, పేడ తీసేసి కసు కొట్టేసింది అనమాట. సో గుడికి వెళ్ళి వచ్చినాక వీలైతే వీటిని కడగాల బాగా నీట్గా ఈరోజు. ఘాట్ నిండా అయితే మంచి పెద్ద మోపు కోసుకొచ్చిందిలేండి, ఎందుకంటే మనకు లేట్ అవుతుంది కదా. ఓనా? ఇంకొకడు ఎటు పోయినాడు నీ సుపుత్రుడు?
వాడు ఎన్ని పని వెన్సిక కాడు. వెన్సిక కాడు వేయండు. మేము గుడికి పోతున్నాము, నువ్వు పోయి నీళ్ళు పోసుకొని రెడీ కాపోమే, నేను వచ్చి తోలకొచ్చుకుంటానని చెప్పినట్టు. పోయిండు ఎందుకోసం.
నువ్వేం చెప్పినావో?
నేనేం చెప్పలే, గమ్ముకున్నా.
బగ్గిన ఐదు మంది పట్టడమే కష్టం, ఇంకొక మైమిని ఏడ దుర్సాలా?
ఈడనే ఉండు, మేము పేడ కొడుతుంటే ఈడనే ఉండు, మేము పోయి నీళ్ళు పోసుకొని రెడీ అయ్యి వచ్చాను పోయింది. ఓకే ఫ్రెండ్స్, అందరికైతే ముందుగా వచ్చేసి నవరాత్రి శుభాకాంక్షలు. నవరాత్రులు ఇప్పుడు దేవి నవరాత్రులు మొదలయ్యాయి కదా. సో అయితే అందరూ ఎంచక్కా పూజలు చేసుకుంటుంటారు.
నువ్వు కూడా మొదలెట్టినావు అనుకో దేవి నవరాత్రి ఫస్ట్ పూజ. నువ్వు ఇట్రా రౌడీ.
సో ఏంటంటే మనది కూడా స్టార్ట్ అయింది.
దాంట్లో పెట్టేసేయి. మేము పర్సు, బంగారు పర్సులో పెట్టేసేయి. మౌ, పూలు దాంట్లో పెట్టు, మా దేవునికి ఇద్దాం. పూలు దాంట్లో పెట్టు, దేవునికి ఇద్దాం. ఇప్పుడేం చేస్తున్నావో?
ఏం చేయాలో అన్ని లోపల పెట్టుకుంటున్నా. ఏం చేస్తా?
మా అమ్మి మాత్రం చాలా ఫాస్ట్గా ఉంది, పోదాం పా అని చెప్పి. రావాలా, వచ్చానన్నా. పైకెత్తు.
ఏం చేస్తున్నారు మీరిద్దరు? దమాసు. ఓయే, నీళ్ళ బాటిల్ తెచ్చుకో. ఏయ్. ఓయే, నీళ్ళ బాటిల్ తీసుకురా. ఉంటా చూడు. బయట ఉందిరా బాటిల్. ఆ బాటిల్ తేపరా మగంట. మొత్తానికైతే మాకు వెన్సిక కూడా వచ్చేసింది. మళ్ళీ నాకు?
నీకేమైంది?
నన్ను ఎత్తి ఎవడు దూవుతాడు?
దూకోవాలా? నిన్ను ఎత్తి ఎవరు దూవుతురా? వాళ్ళంటే పిల్లలు కాబట్టి దూవుతాము.
ఓ.
మీకు మేము దూవినట్టు నచ్చవు కదా. మా
దువ్వినావు?
పెద్ద పెద్ద పిచ్చిదానికి ఎత్తరే.
బా, ఏం దువ్వినావే? అపరిచితుడు సినిమాలో ఆ చారీ మాదిరి దువ్వినావు. ఓ, పరి పంపరి. నువ్వేమ్మే పిలిచినారమే?
అమ్మి చెప్పులు వేసుకో.
నిన్ను ఎవరు పిలిచినారమే? వాడు పిలిచే? అదే? అంటే వాడు పిలిచేమే? అది కాదు, వాడు పిలిచే? మన కోళ్ళు చూడండి. సో చిక్కు చెట్టు పందిరి కింద కూర్చొని ఉన్నాయి. ఏ టిపని చేత పట్టుకుపోతుంది. మాసు. దండం పెట్టుకో సామికి. సామి, సామిది. దండం పెట్టుకో సామికి. దండం పెట్టు సామికి. దండం పెట్టమని, ఏళ్ళు చూపెట్టమని. అబ్బా, అబ్బా, ఏం కడుగుతున్నారు రా అబ్బా. కాళ్ళు కడుగుమా పెద్ద మనిషి.
కాళ్ళు కడిగినామే. కడిగినాను.
జరుగురా.
నువ్వు అప్పుడే పోకు టెంకాయ కాడికి. మీరు అందరూ తీసుకున్న ఆయనకి తిరగదే.
ఎవడు చెప్తుంటా నీకు ఇవన్నీ?
దే తమ్ముడా. అదిగో టెంకాయ కాడికి పోయినాడు వాడు. టెంకాయ తీసుకుంటా. రే నందు, నువ్వు రా. పెంచి. రే నందు. రే బుడ్డి, రే బుడ్డి. అస్మా. దండం పెట్టుకో సాంగి. దండం పెట్టుకో సాంగి. ఏది సామిది? సామిది? కొంతమంది తొంగి తొంగి చూస్తున్నారు మా కెమెరాలో కనపడాలని. కెమెరాలో కనపడాలని తొంగి తొంగి, తొంగి తొంగి చూస్తున్నారు. ఓ, ఓ, ఓ. ఏ దాము దిగు.
మే సుబ్బు, బాగున్నావా?
బాగున్నాం కాబట్టి గుడికి. మరి బొట్లు పెట్టాలి. నువ్వు మానుకో.
అసలు బొట్టు వచ్చుకే, బొట్టు వచ్చుకే, బొట్టు వచ్చుకే, బొట్టు. ఏదా?
అమ్మా, జరుగుమా, ముందు జరుగు, హారతి తీసుకొని జరుగు.
మొత్తానికైతే మా పూజ అయిపోయింది. మా పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ మళ్ళీ, ఆ? ఏంది పంచామృతమా? ఏం కాదులే. ఉండరు, ఉండరు, ఉండరు. నీ బిడ్డ చూడు. ఎవరిని ఎత్తలాడుకుంటుందో. పోమా?
ఓ,
తీయాకి ఇప్పుడు కాదు, ఇంటికి పోయి నాకు తీయాలా? ఇంటికి పోయి నాకు తీసుకుందిలే, సరేనా? సో ఎవరి కొద్ది వాళ్ళు అందరూ ఉన్నారు. అది కాదు, కొబ్బరి చిప్ప కాడ కోతి పిల్లలు ఉన్నట్టున్నారు కానీ. అది కాదు ఫ్రెండ్స్, పెద్ద కోతి, చిన్న కోతులు. ఇది కాని కోతి. కోతి, కోతి. కూర్చో. నాయనా, కింద కూర్చోయే, కింద కూర్చోయే, కింద కూర్చోరా, నా మీద కూర్చోకు నువ్వు. అమ్మకాడికి వచ్చాది. బా.
చిన్నగా ఉంటుంది మీ నాయనలాగా మీరు. బాగా ఎత్తదేరు, చూస్తున్నా అందరికీ.
జాచోళ్ళు ఫ్రెండ్స్ మా వాళ్ళందరూ. దీన్ని ఎగ్జాక్ట్.
కొంచెం గావు తగ్గించుకొని బాగుంది. పారిపోయింది.
ఓ. ఓ. పెద్ద పిల్లోడు, పద్ధతైన పిల్లోడు. పెద్ద పిల్ల, పద్ధతైన పిల్ల. చిన్న పిల్ల, రౌడీ పిల్ల. కాలుతుంది. ఇద్దామని. పాపం అది మీ ఎటుకు భయపడింది, మీరు దాని ఎటుకు భయపడినా అర్థం కాలేరు. అదేమో పాపం ఆడ కూర్చొని ఉంది.
అదొక్కటి ఆకలి అవుతుంది, దాన్ని తినలేకున్నది. పిల్ల ఏం తినలేదు, ఆకలి అవుతుంది.
ఈమె ఏందో మంత్రాలు చదువుతున్న పదర్రా. ఇది పెద్ద గాండు కోతి మాదిరి ఉంది. అయ్యే, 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 కోతి చూడు, యక్షగలుగుతాడే.
దానికని తోకట్టయిందా?
ఏదో ఒకటి కరెంట్ గిరెంట్. ఓ, ఓ, బ్రికి, బ్రికి, బ్రికి పోయింది.
తీచ్చదా? తీసిచ్చదా?